మీరు విజయవాడలో పర్మనెంట్ ప్రాపర్టీ వెతుకుతున్నారా? 2 bhk flat, తక్కువ బడ్జెట్, పక్కా లొకేషన్, పక్కనే గంగమ్మ గుడి, గొల్లపూడిలో ఉన్న భవానీ రెసిడెన్షియల్లో అద్భుతమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్లు ఈ వీడియోని పూర్తి వరకు తప్పక చూడండి. ఈ రోజు మనం చూస్తున్న ప్రాపర్టీ విజయవాడ గొల్లపూడిలో భవానీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో బ్యాంక్ ఆక్షన్ ద్వారా అమ్మకానికి ఉన్న 2 bhk flat. ఈ ప్రాపర్టీ లొకేషన్ స్పెషాలిటీ చూసుకుంటే గంగమ్మ గుడి దగ్గర residential area, transport, schools, shopping అన్ని దగ్గరలోనే, పక్కన అన్ని డెవలప్మెంట్ జరుగుతున్న ప్రాంతం. ఈ ప్రాపర్టీ వివరాలు చూసుకున్నట్లయితే ప్లింత్ ఏరియా 600 స్క్వేర్ ఫీట్లు రావడం జరిగింది. కామన్ ఏరియా 150 స్క్వేర్ ఫీట్లు, బైక్ పార్కింగ్ 20 స్క్వేర్ ఫీట్లు, టోటల్ మనకి 770 స్క్వేర్ ఫీట్లు రావడం జరిగింది. UDS అనగా under divide share of land చూసుకుంటే 24 గజాల్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మొత్తం ఫేసింగ్ చూసుకుంటే మనకి ఉత్తరం దిక్కులో రావడం జరిగింది, నార్త్ ఫేసింగ్లో. ఈ ప్రాపర్టీ రిజర్వ్ ప్రైస్ చూసుకుంటే 33,50,000 రూపాయలు మాత్రమే. ఇలాంటి ఫ్లాట్లు మార్కెట్లో 38 నుంచి 42 లక్షల వరకు వెళ్తున్నాయి. ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ధరకి పొందే అవకాశమే. ఇది best investment option. Bank auction ప్రాపర్టీస్లో market కంటే తక్కువ ధర ఉంటుంది. లీగల్ వెరిఫికేషన్, సైట్ ఇన్స్పెక్షన్ పూర్తిగా జరిగి మేము మీకు వివరాలు అందిస్తున్నాము. ఈ ప్రాపర్టీకి సింబాలిక్ పొజిషన్లో ఉంది, అంటే డైరెక్ట్ సెటిల్ అవ్వటానికి బెస్ట్ ఆప్షన్. వాస్తవంగా 35 లక్షల లోపు ఫ్లాట్ కావాలనుకునే వారి కోసం ఇది బంగారు అవకాశమే అని చెప్పాలి. ఈ ప్రాపర్టీ ఆక్షన్ చివరి తేదీ ఈ నెల అనగా 23 వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. వివరాల కోసం వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు open plot, house, flat, residential or bank auction property ఏదైనా కొనాలన్నా Siva Properties యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు రోజుకు వచ్చిన ఆఫర్స్ నోటీస్ మీరు మిస్ అవ్వకండి. మీ డ్రీమ్ హోమ్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ ద్వారానే సాకారం చేసుకోవచ్చు. Thank you.